రండి పిల్లలు, మీకు ఒక అద్భుతమైన కథ చెబుతాను. పచ్చని కొండలు, ప్రవహించే నదుల మధ్యలో ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఉండే ఒక సాధారణ కుటుంబం, అమ్మ, నాన్న, రాజు, రాణి, మట్టి గోడలతో, గడ్డి చాపు పైకప్పుతో చిన్న గుడిసెలో నివసించేవారు. వారికి ఆస్తులు పెద్దగా లేకపోయినా ప్రేమ, ఆశ, కలలతో హృదయాలు నిండిపోయేవి. ప్రతి సాయంత్రం పొలాల్లో కష్టపడి తిరిగి వచ్చిన తర్వాత నూనె దీపం మసిపోతున్న వెలుగులో వాళ్లు అందరూ ఒకచోట కూర్చుని కలలు కనేవారు. విద్య లేకపోయినా, పెద్ద పుస్తకాలు లేకపోయినా వారి ఆశయాలు ఎంత గగనాన్ని తాకేవో. రాజుకు గణితం అంటే అభిమానం. అతను నేలపై కర్రతో సంఖ్యలు గీయుతూ తప్పుచేసినా మళ్లీ ప్రయత్నించేవాడు. రాణి కథలు చదవడం ఇష్టపడేది. పాత పుస్తకాలను చేతబట్టి హఠంతా కథల మాయతో నింపేది. విద్య మనను ముందుకు తీసుకుపోతుంది అని అమ్మనాన్న ఎల్లప్పుడూ అంటుండేవారు. ఒక సంవత్సరం పాఠశాలలో ఒక గొప్ప పోటీ వచ్చింది. అత్యుత్తమ మార్కులు సాధించిన వారికి నగరంలోని పేరొందిన కళాశాలలో చదవడానికి స్కాలర్షిప్. ఊరిలో చాలామంది వారిమీద నవ్వినా రాజురాణి పట్టుదలతో కృషి చేశారు. ప్రతి ఉదయం తెల్లవారకముందే మేలుకుని రోజంతా పొలాల్లో పనిచేసి రాత్రి మళ్లీ నూనె దీపం కింద చదువుకోవడం అనవాసరమైంది. చివరికి పరీక్ష వచ్చింది. వాళ్ల బట్టలు పాతవైనా హృదయాలు ఆశతో నిండిపోయి స్కూలుకెళ్లారు. ఫలితాలు వచ్చాక ఊరంతా ఆశ్చర్యపోయింది. రాజు మొదటి స్థానం, రాణి రెండవ స్థానం. స్కాలర్షిప్తో వాళ్లు ఊరు విడిచి నగరానికి వెళ్లారు, హృదయాల్లో తల్లిదండ్రుల కలలతో. సంవత్సరాలు గడిచాక రాజు గొప్ప ఇంజనీర్ అయ్యాడు. రాణి ఆదరణ పొందిన ఉపాధ్యాయురాలు అయ్యింది. చివరికి వాళ్లు తమ ఊరికి తిరిగి వచ్చారు. బంగారు గొలుసులతో కాదు, కాని పుస్తకాలతో, ఒక కొత్త పాఠశాల భవనంతో మరియు ఒక ఆశాజ్యోతి తేలికగా తీసుకువచ్చారు. ఈ ఊరిలో ఇకపై ఒక్క పిల్లవాడు కొట్టుకుపోయిన దీపం కింద చదవాల్సిన అవసరం లేదు. వారి చిన్న నూనె దీపం ఇప్పుడు శాశ్వతంగా వెలిగే కలల దీపంగా మారింది. మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.